హాయ్ అండి, మేము స్టేకింగ్ విధానానికి తీగ లాగుతున్నామండి. ఇది తీగ గడలకు వచ్చేసి
ఇంకో రౌండ్ గట్టిగా బిర్రుగా దానికి
ఇలా తీగ లాగేస్తున్నాము. ఇలా లాగేసి
పట్టుకొని రా.
అదే వేరే లిక్విడ్ వేసి తెచ్చిన బొక్కలా భలే స్మెల్ వస్తుంది కదా, కంఫర్ట్. ఇలా తీగ లాగేసుకోవాలి స్ట్రైట్గా మనం. ఇవి స్ట్రైట్గా చక్కగా ఈ వంకరగా వచ్చేసినాయి. ఇట్లా వంకర
వస్తాయి, గుంజితే వస్తాయి.
ఇలా చక్కగా ఇలా మనం తీగని ఇలా ఇట్లా చేసి ఇట్లా ఇట్లా కట్టుకోవాలి తీగని ఫస్ట్ గడలు.
ఏమో ముదిరింది బాగా, ఇంకేం చేసింది?
ఈ గడ నుండి మళ్ళీ ఇక్కడ ఈ గడకి గట్ట
ఏ అన్నం అన్న వాడే ఎక్కువ పోతుంది,
ఇలా ఆ గడ నుండి ఈ గడకి మనం ఇలా కట్టేసుకోవాలి. గట్టి గట్టిగా లాగేసి కిందకి వంగింది కదా, దాని మీద పైకి అంటాను స్ట్రైట్గా
వాడే ఎక్కువ పోతుంది చేస్తాడు. పోవాలి, పోతేనే లైఫ్ ఉంటుంది. ఈ పిల్లగాళ్ళ దగ్గర ఉంటారు, మంచి లైఫ్ ఉంటుందని అందరు ముట్టుకుంటే అందరూ ముట్టుకుంటున్నారు.
పట్టేసి పట్టుకుంది. ఇట్లా పైకి లాగి ఈ గడికి ఆ గడికి జాయిన్ చేసుకోవాలి.
ఖమ్మంలో సోమవారం వస్తున్నాం మరి ఖమ్మంలో ఇల్లు తీసుకోవడానికి.
వదులు.
ఇట్లా
మేమెందుకు సినిమా ఖమ్మాలు ఎందుకు పెట్టి
ఇలా కట్టేసుకోవాలి అన్నట్టు తీగని.
రెండు అయ్యి అవి పట్టుకురా.
ఆయన ఏదో ఆయన కానీ ఉంటాడు, ఒక రెండు నెలలు ఉన్నాడు.
వేర్లు చాలు గడలు.
అదో కట్టేది తాళ్ళు ఆడు
ఆయన ఏది ఏంది అది అసలు అవన్నీ ఉంటే ఆ డబ్బులు అవన్నీ ఎందుకు పోతాయి?
మమ్మీ అడ్డం పెట్టుకో, అడ్డం పెట్టు.
ఆహా సరే కాదు, ఒకవేళ సెట్ అయ్యాను కదా మరి
చేయను
ఇంకా దీన్ని మనం ఇలా
డాడీ నువ్వు రా, ఇవన్నీ తీసేసుకొని ఒక ఆరు నెలల పాటు వాడు ఏమైనా ఉండు, లేకపోతే
ఎక్కడ పెడదాం?
నానా ఆడ
సెంటర్లో పెడదాం.
లేవు కట్ట కూడా అనుకుంటున్నాడు.
కొసలు తీసురా, పురి కొసలు.
సెంటర్ పెడదామా? నేను తెస్తాను, పట్టుకోండి.
అంతేగా, అదేగా మొండికేస్తున్నాంగా. అన్ని పోయినాయి, ఇది ఒకటి పో చెట్ల దాకా ఒక ఆరు నెలలు ఎన్ని రోజులు తిరిగి వస్తాయి. అది ఇప్పుడు అమెరికా పోయిన వాళ్ళు ఉంటారే ఒక ఆరు నెలలు వాళ్ళ కోసమని.
అంతే కట్టుకుంటే వేరు కదలదు ఇక. బరువు పడ్డా కూడా గట్టిగా ఉంటుంది.
ఏ అనలేదమ్మా, మంచిగానే ఉన్నాడు, మంచిగానే మేము ఇస్తారా పిల్లల కోసం తీసాపాయ పిల్లకాడికి.
మరి వాళ్ళ నాన్నకపోయినా నీ కోసం కానీ కోసం
లేట్ అయింది. ఇంకా ముందు నాలుగైదు రోజులు ముందే కట్టాలి.
ఏంటి
లేట్ అయింది, ఐదు ఆరు రోజులు ముందు కడితే పోయేది.
పిల్లలు పిల్లలు అలాగే వాళ్ళు పని వాళ్ళు వస్తే అయిపోయింది, సపోర్ట్గా ఉంటుంది.
అసలు ఏం బాధ.
ఈ కర్రనేమో గడనేమో సపోర్ట్, ఈ తీగకి సపోర్ట్గా ఉండటానికి ఫిట్నెస్.
రేపు చెట్టు బరువు పడ్డా కూడా వంగకుండా,
మధ్యలో మనం తాళ్ళు కట్టినా కానీ బరువు పడుద్ది కదా, తీగ వంగకుండా ఇది సపోర్ట్ అవుతుంది.
కాయలు పడితే బరువు పడుద్ది.
వాళ్ళ నాయనమ్మ కారపూస చేసుకుంటుంది.
రేపు ప్రయత్నం ఈ సంవత్సరం.
అదే అంటే
ఏంటంటే మనం
అంటే మామూలుగా మనం ఎప్పుడు కిందనే వేస్తాం, కిందనే పండిస్తాంలే.
ఏమనుకుంటారు ఆయన. వామ్మో, మీ అబ్బాయిల కాదులే, మీ వారు అత్తల
కానీ ఈ సంవత్సరం
అంటే ఎప్పుడు మనం డ్రిప్ వేసేవాళ్ళం కదా, ఈసారి పోయేసరికి ఇలా ఇబ్బంది అవుతుంది.
కాదమ్మా, మంచిగా మంగమ్మలు కదమ్మా.
డ్రిప్ వేస్తేనే ఏం కాదు, డ్రిప్ అయినా ఇట్లా కిందనే వేసినాం. కానీ మనం ఇప్పుడు సంవత్సరం చూద్దాం, ఎండలు ఎక్కువ ఉన్నాయి, మరి ఇక ఏమైద్దో చూద్దాం.
ఆహా, నేను గద్దించినా మాట్లాడతామా? నేను గద్దించిన మాట్లాడినా మాకేనమ్మా అంటారు కానీ.
ఇంకో గడలు తీసుకుంటారా? ఇంకో గడ పెడతారా?
మరి
ఇప్పుడు దగ్గర కాదు,
అదినే అది అదినే
ఇలా పెడితే
దానికి తీగ తీగ కలపాలి అల్లో,
మన ఇంటికి వస్తే చపాతీ
తీగ సపోర్ట్ లేకపోతే ఎట్టా?
పాపం రాద్దాం.
ఓకే అండి, నా వీడియోలు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను అదే
ఈ రైతు బిడ్డకు సపోర్ట్గా ఉండండి.
మొన్న అత్త వచ్చింది, వచ్చి అంటుందిగా నుంచి.
ఓకేనా అండి, బాయ్.